నమస్తే, Antaraardhaనికి స్వాగతం. బొమ్మలు వేయటం ఎలా? ఇవాళటి పాఠంలో మనం ఏం చే నేర్చుకుందామంటే షేడింగ్, పెన్సిల్ షేడింగ్ కానీ లేకుంటే మన వాష్ డ్రాయింగ్ అంటాం కదా అది కానీ, కలర్ షేడింగ్ కానీ నేర్చుకుందాం. అసలు లైట్ వల్ల, వెలుతురు వల్ల మనకు వస్తువులు కనిపిస్తున్నాయి. ఆ వస్తువులు రౌండ్గా ఉన్నాయా లేకుంటే స్క్వేర్గా ఉన్నాయా లే క్యూబా, ఏ ఏ రకంగా ఉన్నది కూడా, కోనికలా, ఇవన్నీ కూడా మనకు లైట్గా వల్లనే కనిపిస్తున్నాయి. అయితే ఆ లైటు షేడును అర్థం చేసుకుంటే మనకు షేడింగ్ ఈజీగా అర్థమవుతుంది, మనకు సులభంగా అర్థమవుతుంది. అయితే చాలామంది తమ డ్రాయింగ్ పైన షేడింగ్ చేయడానికి భయపడతారు, ఎందుకంటే డ్రాయింగ్ చెడిపోతుందేమో, ఎట్లా వస్తుందో ఎట్లా వస్తుందో ఏమో అని చెప్పి. షేడింగు ఊరిని అట్లా వేసినట్టయితే షేడింగ్ కాదు అది. షేడింగ్ ఒకటి లైటును డార్క్నెస్ను కూడా, చీకటిని వెలుతురును రెండింటిని స్టడీ చేయాలి. అవి ఎట్లా ఉన్నాయి వస్తువుల పైన, ఎట్లా ప్రతిఫలిస్తున్నాయనేది చూడాలి, ఎట్లా పడుతున్నాయనేది చూడాలి. రెండోది షేడింగు సొంతగా ప్రాక్టీస్ చేయాలి. అదేమంత బ్రహ్మ విద్య కాదు, రాకెట్ సైన్స్ కాదు. ఇప్పుడు ఒక ఇట్లా ఒక డబ్బా గీసుకోండి. డబ్బా గీసుకొని దీన్ని మూడు లేదా నాలుగు భాగాలు చేయండి. మూడు నాలుగు భాగాలు చేస్తే మామూలుగా పెన్సిల్తోని మనం గీతలు గీస్తాం కదా, కాస్త స్లాంటు స్ట్రేట్ లైన్లు గీయండి. మొదటి డబ్బాలో ఈవెన్గా ఉండేటట్టు చూసుకోండి. అదే ప్రాక్టీస్ అంటే. అయిపోయింది కదా. తర్వాత దానికన్నా కొంచెం దగ్గరగా లైన్లు వేయండి రెండో డబ్బాలో. రెండో డబ్బాలో ఇట్లా కొంచెం దగ్గర దగ్గరగా వేస్తున్నాం కదా. ఇప్పుడు దీనిపైన ఇది డార్క్ ఉంది, నలుపు ఎక్కువ ఉంది. ఇంకొంచెం దగ్గరగా వేసామనుకోండి మనకు ఇంకా డార్క్ కనిపిస్తుంది. వేసిన చోట వేసి వేసి దగ్గరకు వచ్చే కొద్దీ, అయితే ఇంకా దగ్గరికి వేసినట్టయితే మనం పూసిన ఎఫెక్ట్ వస్తుంది.
అన్నీ ఇగో దిగో ఇట్లా దాదాపుగా పూసిన ఎఫెక్ట్ వస్తుంది, లైన్స్ కనిపించకుండా పోతాయి. ఇదే షేడింగ్ అంటే. అంటే లైన్స్ కనిపించకుండా మనం పెన్సిల్ డ్రా లైన్స్ వేస్తూ వెళ్తే అది ఏమవుతుందంటే ఇది అలవాటైంది మనకు, అది వేయడం ద్వారా ఇది అలవాటైంది, ఇది అలవాటైంది. చీకటి ఉన్న చోట ఇట్లా, వెళ్తున్న చోట ఇట్లా వేస్తూ, లేకుంటే ఇంకొక బాక్స్ కూడా తయారు చేసుకొని దాంట్లో లైన్సే లేవు. బాగా వెలుతురు పడ్డ చోట అసలు లైన్సే లేవు, కొంచెం వెలుతురు పడ్డ చోట తక్కువ లైన్లు. ఇంకా కావాలనుకోండి ఇట్లా ఇటువైపు లైన్స్ కూడా మనం వేసుకోవచ్చు. ఇవి దగ్గర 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 లైన్స్ వేసేసరికి మనకు మొత్తంగా డార్క్ అయిపోతుంది. ఇటు పని చేయట్లేదు, అది డార్క్ అయిపోతుంది. ఇంతే సింపుల్ థింగ్, ఏమీ లేదు షేడింగ్ అంటే. ఇట్లా దగ్గర దగ్గరగా ఒక లైన్కు ఒక లైన్, ఒక లైన్కు ఒక లైన్ దగ్గరగా రెండు కార్లు కానీ బస్సులు కానీ లారీలు కానీ ఒకే స్పీడ్లో వెళ్తే మనకు స్పీడ్ ఏం కనిపించదు. దీని మించి దీనికి, దీని మించి దీనికి నడిచిపోగలం. అట్లా లైన్కు లైన్కు దగ్గరగా వేస్తే లైన్ ఏం కనిపించదు. ఇట్లా లైన్కు లైన్కు దగ్గరగా వేసినట్టయితే మనకు డార్క్ నుంచి లైట్ దాకా, అంటే తక్కువ లైన్లు, ఇంకో కొంచెం ఎక్కువ లైన్లు, ఇంకా ఎక్కువ లైన్లు, మొత్తం లైన్ పక్క లైన్ లైన్ పక్క లైన్ వేస్తే ఏమవుతుందంటే డార్క్ వస్తుంది. అది ఎప్పుడు కూడా టూ బీ నుంచి టెన్ బీ దాకా మనకెంత డార్క్ అవసరం వస్తే అలాంటి పెన్సిల్స్ వాడాలి. టూ బీ వాడితే మామూలుగానే హెచ్బి ఏమో ఊరిని లైన్స్ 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 కనిపిస్తుంది, ఊరికే అవుట్లైన్ వేయడానికి పనికొస్తుంది హెచ్బి పెన్సిల్. కానీ టూ బీ నుంచి టెన్ బీ దాకా ఇట్లా డార్క్ చేయడానికి పనికొస్తుంది. అయితే మరి డార్క్ చేయడం వచ్చింది కదా మనకు, లైట్ వేయడం వచ్చింది, డార్క్గా వేయడం వచ్చింది. పెన్సిల్ను కొంచెం పైకి అంటే కొంచెం అంటే ప్రెస్ చేయకుండా ఒత్తకుండా పట్టుకున్నట్టయితే లైటర్ లైన్స్ వస్తాయి, ఒత్తి పట్టినట్టయితే డార్కర్ లైన్స్ వస్తాయి. మనకు అందరికీ తెలిసిన విషయం, అదేం కొత్త విషయం కాదు నేను చెప్తుంది. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని తీసేస్తున్నాను నేను, ఎందుకంటే జాగా కోసం. మళ్ళీ వెనక్కి వెళ్ళి చూడొచ్చు కావాలనుకున్న వాళ్ళు. మనకు రకరకాల పదార్థాలు ఉంటాయి. ఇట్లా సిలిండ్రికల్ టైప్ ఉన్నది ఉంటుంది, సిలిండర్ ఉంది, ఒక చెట్టును చెట్టు ఇది అనుకుందాం, లేకుంటే కోనికల్ ఉంటుంది, కోన్ లాగా ఉంటుంది, శంఖం, ఒత్తులేని శంఖం. తర్వాత ఓ డబ్బా లాంటిది ఉంటుంది.
ఆయా వస్తువుల పైన లేకుంటే మొత్తంగా గోళం ఉంటుంది, రౌండ్గా గోళం ఉంటుంది. వీటిపైన ఎట్లా పడతాయి? ఇది మనకు అనుభవంలో ఉంటుంది. మనం చంద్రుడిని చూస్తాం, పౌర్ణమి నుంచి అమావాస్య దాకా చంద్రుడిని చూస్తాం. చంద్రుడు ఏమవుతాడు? చీకటి పడే కొద్దీ ఇట్లా తయారైపోతాడు, ఇంకా చీకటి పడే కొద్దీ ఇట్లా తయారవుతాడు. ఇదంతా డార్క్ అయిపోతుంది, మనకు కనిపించనంత డార్క్ అవుతుంది. లేదా కొంచెమే లైట్ పడిన చోట, కొంచెమే వెలుతురు పడిన చోట అంతే కనిపిస్తుంది. రౌండ్ మీద రౌండ్గానే వెలుతురు కానీ చీకటి కానీ ఉంటుంది, అది గుర్తు చేసుకోవాలి. మనకి ఇట్లా కోసినట్టు ఎప్పుడు కనిపించడు చంద్రుడు, ఇట్లా పూర్తిగా ఇట్లా ఎప్పుడు కనిపించడు. కొంచెం అన్నా రౌండ్ ఉంటుంది, ఇట్లాగో లేకుంటే ఇట్లాగో రౌండ్ ఉంటుంది. ఎందుకంటే కోనిక్ గ్లోబ్స్ పైన రౌండ్గా ఉన్న వస్తువులపైన, గుండ్రని వస్తువులపైన వెలుతురు కూడా గుండ్రగానే ఉంటుంది. అట్లా సిలిండ్రికల్ వస్తువుల మీద కూడా సిలిండ్రికలే ఉంటుంది. ఇక్కడ ఉన్నంత ఒకవేళ మనకు సోర్స్ ఆఫ్ లైట్ ఇదైతే అటు వెలుతురు ఉంటుంది, ఇటు డార్క్ ఉంటుంది, డార్క్ ఉంటుంది, dark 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 వెళ్ళే కొద్దీ ఏమవుతుందంటే ఇది కాస్త ఇటు కూడా కొంచెం పడి ఇటు లైట్ అవుతుంది. ఇటు కావలసినంత డార్క్ మనం పూయొచ్చు, ఏం భయం లేదు. వస్తువులపైన మన బొమ్మల పైన ఎంత నలుపు పూసినా ఏమీ కాదు అది. కానీ బ్యాలెన్స్ చేయాలి మనం. ఎట్లా అంటే ఆ నలుపు గ్రాడ్యువల్గా స్లో స్లోగా స్లో స్లోగా స్లో స్లోగా వెలుతురులోకి వెళ్ళిపోవాలి. వెలుతురులోకి వెళ్ళిపోయినట్టయితే ఏమవుతుంది, అది కోనికల్, అది సిలిండ్రికల్గా ఉందని, లేదా ఇది కోనికల్, కోనికల్గా ఉన్న వాటిపైన ఏమిటి, ఇక్కడ ఇక్కడ వెడల్పుగా ఇక్కడ సన్నగా ఉంది కదా, అట్లాగే లైట్ కూడా అట్లాగే పడుతుంది. ఇక్కడ సన్నది పడుతుంది, ఇక్కడ అటువైపు నుంచి లైట్ సోర్స్ పెట్టుకుందాం, ఇక్కడంతా కూడా డార్క్ పడుతుంది. ఈ స్థలం కూడా పెరుగుతుంది, లైట్ పడే స్థలం పెరుగుతుంది, అట్లా డార్క్ పడే స్థలం పెరుగుతుంది. అది కోన్ షేపులో ఉంది, లేదా ఇది సిలిండర్ షేపులో ఉంది, అది గోళం షేపులో ఉంది అనే అనేది మనకు తెలుస్తుంది. ఇదేమిటి మరి దీనిపైన ఎట్లా అంటే ఇటు లైట్ సోర్స్ ఒకవైపు ఉన్నట్టయితే ఈ బొమ్మ ముఖం అటు పెట్టుకున్నట్టయితే ఇది లైట్ సోర్స్, అంటే వెలుతురు వస్తున్నది, అంటే సూర్యుడు ఉన్నాడు, దీపం ఉంది, ఏదన్నా బల్బు లాంటివి ఉండొచ్చు, ఏదన్నా ఉండొచ్చు, సోర్స్ ఆఫ్ లైట్ అంటాం దాన్ని. ఆ సోర్స్ ఆఫ్ లైట్ అటున్నట్టయితే ఈ ముఖం మీద మొత్తం వెలుతురు పడుతుంది, ఎందుకంటే ఫ్లాట్గా ఉంది అది, రౌండ్గా కానీ ఇంకో షేపులో కానీ వాటిల్లాగా లేదు కాబట్టి మొత్తం లైట్ పడుతుంది, ఇదంతా డార్క్ పడుతుంది. ఇటువైపు ఇంకా డార్క్ పడుతుంది, మన వెనుక వైపు పడ్డట్టుగా, లైట్ లేని వైపు పడ్డట్టుగా. అయితే ఇటు కొంచెం ఇటు వెలుతురు ఇట్లాగే వస్తుంది కాబట్టి దీని మీద కొంచెం లైట్ మాత్రమే పడుతుంది. ఇట్లా వస్తువులను చూసినట్టయితే మనకు లైట్ దాని మీద ఎట్లా పడుతుంది, ఎట్లా ప్రతిఫలిస్తుంది, లైట్ లేని చోట ఎట్లా ఉంది, లైట్ ఉన్న చోట ఎట్లా ఉంది మనకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే ముందు చెప్పిన లైన్ల కోసం నిరంతరం మనం టూ బీ నుంచి టెన్ బీ పెన్సిల్స్ దాకా తీసుకొని వేస్తుంటే వేస్తుంటే దాని స్వరూపం అర్థమవుతుంది. ఇదివరకు పెన్సిల్స్ గురించి చెప్పాను, అది అంత నల్లగా ఎందుకు ఉంది, టెన్ బి టూ బి తక్కువ నలుపు ఎందుకు ఉంటుంది అనేది. అది ప్రాక్టీస్ చేస్తూ వెళ్ళాలి. షేడింగు షేడింగ్ ప్రాక్టీస్ చేస్తే మరోసారి కూడా ఇదే లెసన్ తీసుకోబోతున్నాను. పెన్సిల్ అప్పుడు స్పష్టంగా చూపెట్టి ఇట్లా షేడ్ చేయడం, డార్క్ నుంచి స్లోగా లైట్గా షేడ్ చేయడం. లైట్గా షేడ్ చేసి ఎంత లైట్ అంటే అది పెన్సిల్తో చేసినప్పుడు నేను మరోసారి చూపెడతాను, మొత్తం పేపర్లో కలిపిపోవాలి, స్లోగా డార్క్ కావాలి. అట్లాగే డార్క్ నుంచి లైట్ నుంచి మళ్ళీ ఏం చేయండి అంటే లైట్ నుంచి slow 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 స్లోగా పూర్తి డార్క్లోకి వెళ్ళిపోయేటట్టుగా ప్రాక్టీస్ చేయండి. అట్లాగే ఇటువైపు చేశాం కదా, ఇట్లా కూడా చేయండి. లైట్ లైన్స్ వేసి అది చూపెడతాను, మరోసారి పెన్సిల్ పెట్టి చూపెడతాను. ఇట్లా డార్క్, మరింత డార్క్, మరింత డార్క్, ఏమిట్లా దగ్గర దగ్గర లైన్స్ వేస్తే పెద్ద డార్కర్గా ఉన్న పెన్సిల్ తీసుకున్నట్టయితే మనకు లైట్ నుంచి డార్క్ వస్తుంది. అట్లాగే డార్క్ నుంచి లైటు, లైట్ నుంచి డార్కు, ఇదిగో ఇటువై ఇట్లా, ఇటువైపు ఇటువైపు స్లాంట్గా, అట్లాగే ఇటువైపు, తర్వాత ఏమో కింద నుంచి పైకి, డార్క్ నుంచి లైటు, లైట్ నుంచి డార్కు, అట్లా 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 ప్రాక్టీస్ చేస్తూ వెళ్తే ఏ వస్తువు పైనైనా మనం సోర్స్ ఆఫ్ లైట్ను బాగా అర్థం చేసుకొని ఏ వస్తువు పైన వేసి ఫోటోగ్రాఫ్ కన్నా చక్కని బొమ్మలు పెన్సిల్తో కానీ లేకుంటే ఇంక్ షేడింగ్తో కానీ వాష్ డ్రాయింగ్స్ కానీ కలర్ షేడింగ్స్తో కానీ చేయొచ్చు. ఇది స్పష్టంగా పెన్సిల్ పట్టుకొని తప్పనిసరిగా మరొకసారి మీకు చూపెడతాను. ఈ వీడియో సాంతం చూసినందుకు ధన్యవాదాలు.
మరోసారి మరిన్ని విశేషాలు. అలాగే ఇంకో విషయం, నాకు హైదరాబాదులో బొమ్మలు నేర్పించే ఇన్స్టిట్యూట్ ఉంది. ఎవరన్నా దాంట్లో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఉత్సాహం ఉన్నవాళ్ళు మా antaraardham నంబరుకు వాట్సప్ చేయొచ్చు. ఇక్కడ నంబర్ ఉంది, కనిపిస్తుంది కదా, six three zero three two nine four seven eight seven. ధన్యవాదాలు.